ప్రస్తుత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కు దేశ ఉప ప్రధాని పదవి వరించనుందా? బీహార్ ఎన్నికలకు ముందు ఈ డిమాండ్ తెరపైకి రావడం ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది. బీజేపీ కురువృద్ధుడు ఎల్కే అద్వానీ గారి తర్వాత చాలా కాలం అనంతరం ఈ పదవిలోకి నితీష్ కుమార్ కూర్చోనున్నారా? అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో కీలక నేతగా ఉన్న నితీష్ కుమార్ కు ఉప ప్రధాని పదవి ఇవ్వాలని సీనియర్ బీజేపీ నేత కోరుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంది. మరికొన్ని రోజుల్లో బీహార్ ఎన్నికలు బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఆ రాష్ట్రంలో ఉన్న జేడీయూ బీజేపీతో కలిసి పోటీ చేయనుంది. ఇక ఇండియా కూటమిలో ఉన్న ఆర్జేడీ, కాంగ్రెస్ పార్టీలు కలిపి బరిలోకి దిగనున్నాయి. బీహార్ సీఎం నితీష్ కుమార్ ఇప్పుడు నరేంద్ర మోడీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా ఉండగా, మరికొన్ని రోజుల్లో బీహార్ శాసనసభ ఎన్నికలు రానున్న తరుణంలో ఇప్పుడు బీజేపీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి అశ్విని కుమార్ చౌబే చేసిన వ్యాఖ్యలు తీవ్ర ఆసక్తికరంగా మారాయి. జేడీయూ అధినేత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తాను దేశ ప్రధానిగా చూడాలని అనుకుంటున్నట్టు అశ్విని కుమార్ చౌబే మీడియాకు ప్రకటించడం చాలా ఆసక్తికరంగా మారింది. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమికి నితీష్ కుమార్ ప్రస్తుత గవర్నమెంట్ లో కీలక సేవలు వెలకట్టలేనివి. ప్రస్తుతం కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వంలో నితీష్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయన చేస్తున్న ఈ సేవలను గుర్తించి ఆయనకి ఉప ప్రధాని పదవి ఇవ్వాలని అనుకుంటున్నట్టుగా సమాచారం. అయితే ఇది తన వ్యక్తిగత అభిప్రాయం అని అశ్విని కుమార్ చౌబే స్పష్టం చేశారు. ఒకవేళ అదే జరిగితే బీహార్ నుంచి ఉప ప్రధానిగా ఎన్నికైన రెండో వ్యక్తిగా నితీష్ కుమార్ నిలుస్తారని, గతంలో బీహార్ నుంచి బాబు జగజ్జీవన్ రామ్ దేశానికి ఉప ప్రధానిగా పనిచేశారు. ఇక ఈ ఏడాది చివరిలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఈసారి ఎన్నికల్లో విజయం కూడా సాధించి సీఎం సీట్ నిలబెట్టుకోవాలని నితీష్ కుమార్ భావిస్తున్నారు. గత రెండు శతాబ్దాలుగా బీహార్ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్న నితీష్ రాష్ట్రంలో జేడీయూ గెలుపు ముఖ్యమంత్రి పదవి నిలబెట్టుకునేందుకు మళ్లీ కూటమి మారే ప్రయత్నం చేస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే నితీష్ కుమార్ ఏ పార్టీలో జతకట్టినా ముఖ్యమంత్రి స్థానం మాత్రం ఆయనదే కావడం గమనార్హం. ఆయనకి కుర్చీవాలా అనే పేరు కూడా ఉంది. సీఎం కుర్చీ అయితే తందే. బీహార్ ఈ రాజకీయాలతో కూటమిలో రెండో స్థానానికే పరిమితమైన బీజేపీ నితీష్ కుమార్ ను గౌరవప్రదంగా పక్కన పెట్టాలని భావిస్తున్నట్టు కమలం పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముఖ్యమంత్రి అభ్యర్థిగా నితీష్ కుమార్ ను ప్రకటించేందుకు బీజేపీ హైకమాండ్ ఆసక్తి చూపించడం లేదంటూ ఇటీవల ఎన్నికల వ్యూహకర్త, జన్ సురాజ్ పార్టీ చీఫ్ మన పీకే ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఇలాంటి పరిణామాల మధ్య బీజేపీ సీనియర్ నేత ఏకంగా నితీష్ కుమార్ ని డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ గా చూడాలనే ఆకాంక్షను వెలబుచ్చడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఏం జరుగుతుందో వేచి చూద్దాం.